హాయ్ అండి, welcome back to U A properties. డీటెయిల్స్లో వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ property వచ్చేసి కరెన్సీ నగర్ ఏరియాలో వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో సో ఈ three B H K total square feet వచ్చేసి పద్నాలుగు వందల పది స్క్వేర్ ఫీట్లు. సో యూడిఎస్ అయితే నలభై నాలుగు గజాలు అయితే ఇస్తారండి. ఈ property వచ్చేసి ప్రపోజల్ ప్రైస్ అయితే అరవై లక్షలు అయితే చెప్తున్నారు. సో మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ హాల్ ఇచ్చారండి. So T V unit plus with cupboard వర్క్తో చేశారు. ఫినిషింగ్ కూడా కబోర్డ్ వర్క్తో ఇచ్చారు. సో ఈ property ని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఇదైతే డైనింగ్ ఏరియా అండి. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ విత్ కబోర్డ్ వర్క్తో ఇచ్చారు. సో మీరు చూడొచ్చు, కబోర్డ్ వర్క్తో ఇచ్చారండి. సో ఇదైతే దేవుడి మందిరం అండి. సో ఇదైతే సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా ఆల్ కబోర్డ్ వర్క్తో ఇచ్చారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు విత్ వెస్టర్న్ స్టైల్. సో ఇదైతే కిచెన్ అండి. సో కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్తోనే ఇచ్చారు, ప్లస్ చిన్ని కూడా. ఈ property ని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. సో టోటల్గా అయితే పద్నాలుగు వందల పది స్క్వేర్ ఫీట్లతో వచ్చిన ఈ కరెన్సీ నగర్లో వచ్చిన three B H K flat proposal price అయితే అరవై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching U A properties.